హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లల కోసం పదే 10 నిమిషాల్లో ప్యాన్ కేక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు 10 నిమిషాల్లోనే ఇలా ప్యాన్ కేక్స్ చాలా ఈజీగా చేసి పెట్టొచ్చండి. సో పిల్లలే కాదండి, వీటిని పెద్దవాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ ఇంట్లో కూడా ఈ యమ్మీ యమ్మీ ప్యాన్ కేక్స్ని ప్రిపేర్ చేసేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's getting to the video. ముందుగా ఈ ప్యాన్ కేక్స్ని చేయడం కోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక 2 గుడ్లని బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక 10-12 ప్యాన్ కేక్స్ వరకు వేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకనే ఇలాగ 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో వీటిని ఒకసారి ఇలాగ బాగా మెల్ట్ చేయాలి. మీరు ఇలా కాకుండా బ్లెండర్తో కాకుండా కావాలి అనుకుంటే మిక్సీ జార్లో వేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాం కాబట్టి ఇలా అయినా సరే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఒకటే బౌల్లో చేసుకుంటే నాన్ వెజ్ కాబట్టి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. సో ఇలా దీని తర్వాత ఇందులోకి కాస్తంత వెనీలా ఎసెన్స్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. సో రిఫైండ్ ఆయిల్ అయితే బాగుంటుందండి. రిఫైండ్ ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ తేనె వేసుకుంటున్నాను. మీ ఇంట్లో తేనె ఉంటే కాస్తంత కావాలి అనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసుకుంటున్నాను. ఈ ప్యాన్ కేక్స్లోకి స్వీట్ అనేది మరీ ఓవర్గా కాకుండా ఇలా ఈక్వల్గా వేసుకోండి, సరిపోతుంది. టేస్ట్ అనేది బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో పిల్లలకి కూడా స్వీట్ తింటే కాస్తంత మొహం మొత్తినట్లుగా ఉంటుంది కదా, సో అలా లేకుండా పిల్లలు కూడా కడుపు నిండా చక్కగా తినేస్తారు. 1-2 ప్యాన్ కేక్స్ తిన్నామంటే కడుపు నిండిపోతుంది. సో దీన్ని మొత్తం కూడా బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు మైదాని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా, ఒక half tea spoon baking powder, ఈ రెండింటిని వేసుకుని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీన్ని మిక్స్ చేసుకునేటప్పుడు ఇలా రౌండ్గా అటు ఇటు కాకుండా రౌండ్గా తిప్పుతూ మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. పిండి అనేది చాలా సాఫ్ట్గా కూడా మిక్స్ అయిపోతుంది, ఉండలు కట్టకుండా కూడా పిండి ఉంటుంది. సో ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు పాలను వేసుకోవాలి. సో పాలు కూడా ఒక్కసారిగా వేసేయకండి, కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకోవచ్చు. పాలు అనేవి పక్కాగా కొలత అని ఏమీ కాదు, మనం తీసుకునే మైదాన్ని బట్టి అది పీల్చుకునే విధానాన్ని బట్టి పాలు అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం కొంచెం పాలు అనేవి వేసుకుంటూ దీన్ని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. పాలు ఒక్కసారిగా వేసేసినా సరే పిండి మొత్తం కూడా ముద్దలాగా అయిపోయి మనం కలపడానికి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెం పాలను వేసుకోండి. సో నేనైతే కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను. సో మీరు కూడా కాచి చల్లార్చిన పాలు కానీ లేదు అంటే పచ్చి పాలైనా సరే వేసుకోవచ్చు. సో ఇలా దీన్ని మొత్తాన్ని కూడా వీడియోలో చూపించే విధంగా సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి.
పిండి ఇలా రిబ్బన్ స్ట్రక్చర్లో ఉండాలి. సో ఇలా ఉంటే మనకి ఈ ప్యాన్ కేక్స్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ అనమాట పిండి కలుపుకునే విధానం. సో ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా 10 నిమిషాల తర్వాత చక్కగా మనం ప్యాన్ కేక్స్ వేసేసుకోవచ్చు. నేనైతే మామూలుగా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను, మీరు వెంటనే అయినా సరే వేసుకోవచ్చండి. ఇందులో బేకింగ్ పౌడర్, వంట సోడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక 5 లేదా 10 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల ఇంకా కాస్తంత పిండి ఉబ్బినట్లుగా అవి ఇంకా సాఫ్ట్గా కేక్స్ అనేవి వస్తాయి. సో మీరు కావాలి అనుకుంటే వెంటనే అయినా సరే వేసుకోవచ్చు. ఇలా ప్యాన్ కేక్స్ వేసుకోవడానికి ఇలా ఒక చిన్న లోతు గరిటె అయితే తీసుకున్నాను, అన్నీ ఒకటే సైజులో రావడం కోసం. సో ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇలా ఒక్క డ్రాప్ ఆయిల్ని వేసుకుని ఒక టిష్యూ కానీ లేదంటే ఇలా గరిటెతో కానీ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. సో ఆయిల్ మరీ ఎక్కువగా ఉండి మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నట్లుగా ఉండకూడదు. సో ఇలాగా ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కేక్ని వేసుకోవాలి. సో కేక్ వేసుకోవడానికి ఆల్రెడీ మనం ఒక చిన్న గరిటెని తీసుకున్నాం కదా, గరిటెతో ఇలాగా వీడియోలో చూపించే విధంగా చాలా అంటే చాలా లైట్గా ప్రెస్ చేస్తున్నానండి. మీరు అసలు ప్రెస్ చేయకపోయినా పర్వాలేదు, కాసేపటికి అది ఎంత స్ప్రెడ్ అవ్వాలో అంత స్ప్రెడ్ అయ్యి ఆగిపోతుంది. లేదు అంటే అలా లైట్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. సో ఇలా కాసేపు అయ్యేసరికి ఒకవైపు చక్కగా కాలి ఇలా మంచి కలర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు మరొక వైపుకి కూడా టర్న్ చేసి మూత పెట్టుకుని ఒక్క 6 నిమిషం తర్వాత దీనిని ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. సో చాలా సింపుల్ అండి, చక్కగా ఇవి పొంగి సాఫ్ట్గా చాలా బాగా రెడీ అయిపోతాయి ప్యాన్ కేక్స్ అనేవి. సో ఇలా వీడియోలో చూపించే విధంగా లైట్గా స్ప్రెడ్ చేయండి. ఒకవేళ మీరు స్ప్రెడ్ చేయకపోయినా సరే అది దానికదే స్ప్రెడ్ అయ్యి చక్కగా ప్యాన్ కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. సో అన్నింటినీ కూడా ఇలానే వేసేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చకచకా ప్యాన్ కేక్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇంకా చక్కగా పిల్లలకి పెట్టేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి రెసిపీని. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకునే విధంగానే ఉంటాయండి. సో మన వీడియోస్ ఇంకా చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ ప్యాన్ కేక్స్ ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.